హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి మోతీచూర్ లడ్డు అయితే రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా ఉండిద్దండి, అసలు ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు మనకి. ఇప్పుడు మనకి యూట్యూబ్లో ఈ మోతీచూర్ లడ్డు ఫేమస్ అయిపోయింది, అందరూ చేస్తున్నారు. సరే మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని నెయ్యి వేసుకొని నెయ్యిలోనే జీడిపప్పు ఎండు ద్రాక్ష ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసిన తర్వాత శనగపిండి అయితే ఒక 2 గిన్నెలు అయితే ఒక 2 బౌల్స్ అయితే వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసేసుకొని జల్లించుకోవాలండి. శుభ్రంగా ఇట్లా జల్లించేసిన తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకి బజ్జీల పిండిలాగా కన్నా ఇంకొంచెం పలచగా అయితే కలుపుకుందాము. బజ్జీల పిండి కన్నా ఇంకొంచెం పలచగా కలుపుకోవాలండి, మరీ అంత చిక్కగా కాకుండా. ఇట్లా కొంచెం కలిపేసిన తర్వాత ఒక చిటికెడు వంట సోడా అయితే వేసుకుందాము. లాస్ట్లో కలిపిన తర్వాత అయితే వేసుకుంటున్నాను. సోడా అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి జస్ట్ ఒక చిటికెడే వేసుకుంటున్నానండి. ఇట్లా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక నెయ్యిలో వేయించుకున్నాం కదా జీడిపప్పు, అదే నెయ్యిలో ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే మనకి ఎంత కావాలో చూసి అయితే వేసుకోండి. అదే బాండీలో ఇప్పుడు నూనె అయితే వేసుకుందాం. నూనె కొంచెం కాగిన తర్వాత శనగపిండి ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఎంత ఆయిల్ కావాలో చూసి తక్కువ అయితే వేసుకోండి. కొంచెం ఆయిల్ కాగిందో లేదో చూస్తున్నానండి, ఇంకైతే ఇంకొంచెం కాగాలి మనకు ఆయిల్ అనేది. ఇట్లా కాగిన తర్వాత చిన్న చిన్న రొట్టెల్లాగా, లేకపోతే మనకి ఏ షేప్ అయినా పర్వాలేదు, కాకపోతే ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం బూందీ ఉండిద్ది కదా, అట్లా కూడా చేసుకోవచ్చు. తర్వాత అది కూడా చూపిస్తాను చూడండి. ఇట్లా చిన్న చిన్న రొట్టెల్లాగా అయితే అంటే వడల్లాగా అయితే వేసుకుంటున్నాను. మరి అంత మందంగా అయితే రావు, పలచగానే వస్తాయి మనకి. పిండి మనం కలుపుకునే పలచగానే కలుపుకున్నాం కదా, అందుకని కొంచెం పలచగానే వస్తాయి. పైన అయితే మనకు కొంచెం క్రిస్పీగా ఉండిద్ది, లోపల మాత్రం కొంచెం సాఫ్ట్గా అయితే ఉండేది. ఎట్లయితే మొత్తం వేసేసుకొని రొట్టెల్లాగైతే కాల్చేసుకుందామండి. శనగపిండి తీసుకున్నది మొత్తం ఎట్లాగే కాల్చుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గంట ఉంది కదా, జల్లి గంట, దీంట్లో కూడా వేసేసుకొని పూసలాగా అయితే చేసుకోవచ్చు మనం. ఇట్లా వేసి తటతా ఉండాలి మనం, కొంచెం అటు ఇటు తడతా ఉంటే బాగా వచ్చింది. నేను ఒకే ప్లేస్లో పెట్టేటప్పటికి కొంచెం పూసలాగా కొంచెం మధ్యలో ఎక్కువ పడిపోయింది. ఇట్లా కూడా వేసుకోవచ్చు మనం, ఇట్లా పూసలాగా కూడా చేసుకోవచ్చు.
చక్కగా మొత్తం ఇట్లా వేసేసుకోవాలండి. మనం తీసుకున్న పిండి మొత్తం ఇట్లాగే వేసేసుకుంటున్నాను నేను. కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత తీసి ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు మనకి. పాకాలు ఇట్లాంటివి ఏం అవసరం లేదు. చక్కగా సింపుల్గానే అయిపోయిద్ది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ, చుట్టాలు వచ్చినప్పుడు కానీ, లేకపోతే మనకి తినాలనిపించినప్పుడు కానీ, స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ తప్పకుండా అయితే ట్రై చేయండి. సింపుల్గా అయితే అయిపోయింది మనకి. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా తీసేసి ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ప్లేట్లోకి వేసి చల్లని తర్వాత అయితే చూపిస్తాను చూడండి. మళ్ళీ ఇవైతే పూర్తిగా చల్లారిన తర్వాత ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. మిక్సీలో వేసేసుకొని ఇట్లా ఇప్పుడు పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకుందామండి. కొంచెం మనకి రవ్వ రవ్వగా ఉండిద్ది కదా, గోధుమ రవ్వ ఉండిద్ది చూసారు కదా, ఐడియా ఉందా? ఆ గోధుమ రవ్వలాగా అయితే కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి, మరి మెత్తగా కాదు. ఇట్లా మొత్తం చిన్న చిన్న తుంపులు కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసేసి ఇట్లా బరగ్గా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసేసి ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇది ప్లేట్లోకి వేసేసిన తర్వాత ఇవైతే పక్కకు పెట్టేసుకుందాం. ఇట్లా పక్కకు పెట్టేసేసి చక్కెర అయితే ఒక బౌల్లో అయితే చక్కెర వేసుకుంటున్నాను. 1.5 కప్పు షుగర్ అయితే వేసుకుంటున్నానండి. 1.5 కప్పు షుగరు, 1.5 కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. మీరు బాగా స్వీట్ తినేవాళ్ళైతే 2 కప్పులు షుగర్ కూడా వేసుకోవచ్చు. 2 కప్పులు షుగర్ వేసుకుంటే 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. నేను 1.5 కప్పు షుగరు, 1.5 కప్పు వాటర్ అయితే వేసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకొని మనకి తీగ పాకం, జస్ట్ లైట్ తీగ పాకం అయితే రావాలి. అప్పుడు దాకా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండండి ఫ్రెండ్స్. మనకి షుగర్ కరిగితే తర్వాత మనకి ఎప్పుడైనా తీగ పాకం అనేది చూసుకొని మధ్య మధ్యలో చూస్తూ అయితే ఉండాలండి. మరి అమ్మటైతే రాదులే కానీ ఒక 2-3 నిమిషాల తర్వాత అయితే చెక్ చేసుకుంటూ ఉండండి.
ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసుకోండి మీరు కూడా. కొంచెం అదే చిన్న బౌల్తో అయితే చూసి అయితే వేసుకోండి. చక్కగా ఇప్పుడే మనకు జస్ట్ పాకం అయితే రెడీ అవుతుంది. సన్నగా మరీ అంత తీగ పాకం అయితే రానవసరం లేదు. జస్ట్ మనకి లేత తీగ పాకం వస్తే సరిపోయేది. ఇప్పుడైతే ఫుడ్ కలర్ అయితే వేసుకుందాము. ఫుడ్ కలర్ అయితే మెయిన్ అయితే మనకి మోతీచూర్ లడ్డుకి కొంచెం ఫుడ్ కలర్ అయితే కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి యాలకుల పొడి కూడా వేసుకుందాము. ఒక 5 యాలకుల పొడి కూడా వేసేసుకొని మొత్తం కలిపేద్దాము. చూసారు కదా, ఇట్లా చూసుకోండి. కలర్ వేసిన తర్వాత చూసినా కూడా మనకి చక్కగా లేత తీగ పాకం వచ్చింది ఫ్రెండ్స్. ఇట్లా వచ్చిన తర్వాత ఇందాక మనం శనగపిండి ఉంది కదా, మిక్సీ పెట్టేసిన శనగపిండి పోసు ఉంది కదా, ఈ పోసు అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసిన తర్వాత ఇదైతే మనకి బాగా దగ్గర కావాలి. దగ్గరకు అయిన దాకా మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండండి ఫ్రెండ్స్, అడుగంటకుండా. అడుగైతే అంటదిలే కానీ మధ్య మధ్యలో తిప్పుతూ అయితే దగ్గరే ఉండి చక్కగా చేసుకోండి. త్వరగానే మనకి అయిపోయిద్ది, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. మనకు బాగా దగ్గరకు వచ్చేస్తుందండి. మరీ హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూనే ఉండండి. కలుపుతూ చూసుకుంటూ ఉండండి, చెక్ చేసుకుంటూ ఉండండి. చక్కగా దగ్గరకు అయితే వచ్చేసిద్ది మనకి. దీనికి ఏం మనకి పాకాలు అట్లాంటివి ఏం అవసరం లేదు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యి అయితే వేసుకున్నాను. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసేసుకొని మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకుందాము. ఇట్లా కలుపుతూనే ఉండండి కొంచెం దగ్గరకు అయిందాక. ఇప్పుడైతే దగ్గరకు వచ్చింది కదా, ఇందాక మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు ఎండు ద్రాక్ష కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసి దింపే ముందు అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ వేసేసి కిందకు దింపేసుకుందాం ఫ్రెండ్స్. దింపేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడిద్ది. బాగా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే లడ్డూలాగా అయితే చుట్టుకోవాలి. మీకు కొంచెం గట్టిగా ఇంకా కొంచెం క్రిస్పీగా ఉండాలంటే ఇంకా ఒక 2-3 నిమిషాలు అయితే ఉంచుకోండి. లేకపోతే మనకి జ్యూసీ జ్యూసీగా కావాలి లడ్డు అంటే ఇట్లా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసి పక్కకు పెట్టేసి చల్లారిన తర్వాత అయితే ఉండల్లాగా కొంచెం నెయ్యి అయితే చేతికి అప్లై చేసుకొని ఉండలాగా చుట్టేసుకోవటమే. మోతీచూర్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయితే అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి.
చూసారు కదా, అట్లా ఉండల్లాగా అయితే చుట్టేసుకొని మనకి పుచ్చగింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటే చాలా బాగుండిద్ది. నేనైతే జీడిపప్పు అయితే వేసాను. తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి తగులుతుంటే చాలా బాగుండిద్దండి స్వీట్లోకి. చక్కగా ఇట్లా జీడిపప్పు పెట్టేసి గార్నిష్ కూడా చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. లడ్డులు అయితే అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి. చూసారు కదా, కలర్ఫుల్ కానీ టేస్ట్ కానీ చాలా అంటే చాలా బాగుండిద్ది. ఫ్యామిలీ మొత్తం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చక్కగా అట్లా చేశారంటే కొంచెం పిండితో అయినా కానీ ఎక్కువ అయితే వస్తాయి. నేనైతే కొంచెం చిన్న చిన్నవి చుట్టాను కాబట్టి కాస్త మరిన్ని వచ్చాయి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.